బీజేపీ మహిళా నేతపై నోరు పారేసుకున్న అజిత్ సింగ్ నగర యస్.ఐ దుర్గా మహేశ్వరరావుపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్న పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఎస్ఐను విఆర్ కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వినాయక నిమజ్జన ఊరేగింపుల నేపథ్యంలో అర్ధరాత్రి 1 గంట సమయంలో డీజేను ఆపమనే క్రమంలో సంయమనం కోల్పోయి మహిళను కించపరిచే విధంగా మాట్లాడిన ఎస్ఐ దూషించిన ఎస్ఐ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. వీడియోను సిపికి పంపించి ఫిర్యాదు చేశారు బీజేపీ నేతలు.
మీ దగ్గరకు వచ్చిన 2-3 కేసులు మాకు ఎప్పుడు నెగిటివే చేశారు. బయట 100% చేస్తారు.
దగ్గర పెట్టుకుని మాట్లాడు.
చూసాం కాబట్టి చెప్తున్నాం.
ఏం చూసావు? బొచ్చు చూసావు?
అదే.
బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడవాళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చుకిచ్చొద్దు, బొచ్చుకిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చుకిచ్చు? ఆడవాళ్ళ దగ్గర వద్దు. ఆడవాళ్ళు మర్యాద ఇవ్వాలి.
చాలా మంచోళ్ళు,
మీరు చాలా మంచోళ్ళు.
చాలా మంచోళ్ళు.
బొచ్చుకిచ్చి అనకూడదు ఆడవాళ్ళ దగ్గర.
ఆడోళ్ళ దగ్గర చాలా తప్పది.
ఆడవాళ్ళ దగ్గర బొచ్చేయండి సార్, ఆడవాళ్ళ దగ్గర బొచ్చేయండి సార్. ఏంటి బొచ్చు?
ఆడోళ్ళు ఆడోళ్ళు బొచ్చా మీకు?
ఆడవాళ్ళు బొచ్చు.
ఆడోళ్ళు బొచ్చండి
సార్, ఆడవాళ్ళు బొచ్చేయండి సార్. బీజేపీ నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయి, నువ్వు రికార్డ్ చేయి. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పేంటి? తప్పేంటి? రికార్డ్ చేద్దాం. ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్. మీకు ఆడోళ్ళు బొచ్చండి సార్, చెప్పండి. ఆడోళ్ళు బొచ్చండి అండి, ఆడోళ్ళు బొచ్చండి. ఏం సార్ తోస్తా? తోయండి మీరు, తోయండి. తోయండి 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 తోయండి. కొట్టండి కొట్టండి కొట్టండి, లేకపోతే కొట్టండి కొట్టండి కొట్టండి, లేకపోతే కొట్టండి. ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవరు ఇబ్బంది ఏం పడరు సార్. దేనికి ఇబ్బంది పడతారు? అందరు ఇబ్బంది పడతారేంటి? ఆడలు బొచ్చంటారండి సార్, తప్పు కాదు అది. ఎందుకు లేదండి. వీడియో తీసే ఉంచుతా, వీడియో తీసే ఉంచుతా, వీడియో తీసే ఉంచుతా, వీడియో తీసే ఉంచుతా, వీడియో ఉంచే ఉంటది. వీడియో ఆన్లైన్ ఉంటది.
ఐదుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారు.
ఐదుగురు వచ్చారు,
ఒక్కరు మాట్లాడాలా? అప్పుడు నోట్లో మాట్లాడాలా? ఒక్కడికి
ఏంటి ప్రాబ్లం ఏంటి? మన అక్కలు మనంటే తప్ప కాదా? తప్ప కాదా?
వేరే రూట్లో రావాలి, ఈ రూట్లో రాకూడదు.
తప్ప కాదా?
వేరే రూట్లో రావాలి, ఈ రూట్లో
ఓకే ఓకే ఓకే.